Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ cm revanth reddy గారు ఎట్టకేలకు rythu bharosa నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం గతంలో ఇస్తున్నటువంటి రైతు బంధు పథకం స్థానంలో రైతు భరోసానైతే తీసుకొస్తాం. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకి rythu bharosa ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మనకు పది ఎకరాల వరకు కూడా డెబ్బై ఐదు వేల రూపాయలను విడుదల చేస్తామని ఆయన హామీ ఇచ్చారంటే మొత్తానికి rythu bharosa ద్వారా రెండు సీజన్లకు సంబంధించి ఒక ఎకరం భూమి కలిగినటువంటి రైతులకు పదిహేను వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. యాసంగిలో ఏడు వేల ఐదు వందల రూపాయలు, వానాకాలంలో ఏడు వేల ఐదు వందలు, మొత్తం పదిహేను వేల రూపాయలు ఒక రైతుకైతే జమ చేయడం జరుగుతుంది. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి rythu bharosa పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల వరకు కూడా భూములు కలిగినటువంటి రైతులకు డెబ్బై ఐదు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఈ అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు కాబట్టి రైతులందరికీ కూడా మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల జాబితా కూడా విడుదల చేయబోతున్నారు. ఇక వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ చేస్తామని తెలంగాణ cm revanth reddy గారు హామీ ఇచ్చారు. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి మనకు మిస్ అవ్వకుండా ప్రతి వీడియోను తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.